నమస్తే, welcome to Star Struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, ఈ మధ్య కాలంలో బాగా వాల్ పేపర్స్, ఇమేజెస్ కూడా రకరకాల మనం ఫోన్లో కానివ్వండి, మనకి వాట్సాప్ డీపీ కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, ల్యాప్టాప్స్, ఇట్లా రకరకాల ఇమేజెస్ పెట్టేసుకుంటూ ఉంటాము. కొంతమంది చాలా ఆలోచించి చాలా బ్యూటిఫుల్గా నచ్చిన గాడ్ కానీ లేదన్నా నచ్చిన ఒక ఇమేజ్ కానీ పెట్టుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, అట్లా పెట్టుకున్నది కూడా వాల్ పేపర్స్ కానీ ఇమేజెస్ కానీ ఫొటోస్ కానీ మన లైఫ్ మీద ఏదైనా ఇన్ఫెక్ట్ చూపిస్తాయా? అంటే ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా ఉంటుందా? ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా? అట్లా కూడా bad or good?
Display pictures అనేవి అంటే చిన్నప్పుడు మనం ఎల్కేజీ యూకేజీ చదివేటప్పుడు మనకు అన్ని క్లాస్ రూమ్లో పోస్టర్స్ మీదనే బొమ్మలు, చార్ట్స్ మీదనే ఉంటాయి కదా.
అవును అవును
వెజిటబుల్స్ మనం చూసింది ఇంట్లో అమ్మ క్యారేజ్ కడుతుంది, వండుతుంది, అవన్నీ చేస్తుంది, అయ్యే కాయగూరలు వండుతుంది.
అవును.
అయినా సరే అక్కడ కాయగూరలు గోడ మీద అంటించే చూపిస్తారు. ఎందుకు?
అంటే మనకు అదే గుర్తుంటుంది, నేర్చుకుంటామని.
విజువల్ ఇంపాక్ట్ అంతే కదా.
ఎస్,
చిన్నపిల్లలు భాష రాదు, విజువల్ ఇంపాక్ట్ చిన్నపిల్లలు చూసింది గుర్తుపెట్టేసుకుంటారు.
అవును.
పిల్లలు బ్రెయిన్లు షార్ప్గా ఉంటాయంటారు. పిల్లల బ్రెయిన్లు షార్ప్లు, పెద్దవాళ్ళ బ్రెయిన్లు మందమతులు కాదు. ఇక్కడ లాజిక్ ఏంటంటే చిన్న పిల్లలు వాగుడు తక్కువ, విజనరీ ఎక్కువ, వాళ్ళు చూసేది గమనించేది ఎక్కువ. సో మనకి క్లాస్ రూమ్స్లో పోస్టర్స్ కానీ, లేకపోతే ఏదైనా బొమ్మల రూపంలో కానీ, లేకపోతే క్లాస్ రూమ్స్ చాలా కలర్ఫుల్గా ఉంటాయి. పెద్ద అయ్యే కొద్దీ నీరసంగా ఉంటాయి,
నిజమే.
అంతే కదా. ఉన్నాయని పీకేస్తారు
చిన్నప్పుడు నేర్చుకున్నామని నిజమే, కరెక్ట్. ఇమేజెస్లోనే నేర్చుకున్నాం మనం అన్ని.
ఇమేజెస్తోనే కదా.
అవును
లైక్ బొమ్మలు కానీ, ట్రైన్ కానీ, బస్ కానీ, A for Apple అంటారు, B ఫర్ ఇంకేంటో అంటారు, whatever it is.
అవును అవును.
So ఇవన్నీ బొమ్మలు, visual impact.
Visual, yes.
So అది ఎంత కలర్ఫుల్గా ఉంటే విజనరీ. డ్రాయింగ్ క్లాసెస్ అవన్నీ చిన్నప్పుడే జరుగుతాయి, పెద్ద అయ్యే కొద్దీ అవన్నీ ఎగిరిపోతాయి, అంతే విజువల్ ఇంపాక్ట్. సినిమా థియేటర్లోకి వెళ్ళి చూస్తే నచ్చుతుంది, అదే టీవీలో చూస్తే నచ్చదు. Visual impact. పెద్ద తెర, పెద్ద స్క్రీన్, పెద్ద బొమ్మ, హీరో పెద్దగా కనపడతాడు, విజువల్ ఇంపాక్ట్. సో ఇక్కడ మనం చూసేది your eye looks at it and your brain captures. So when your brain captures, ఇక్కడ మన బ్రెయిన్ ఎప్పుడైతే మన ఆ ఇమేజ్ని క్యాప్చర్ చేస్తుందో it gets registered. కొన్నాళ్ళు మనం మర్చిపోం.
అవును,
కొన్ని భయానకమైన బొమ్మలు చూసామనుకోండి, అవి ఎంత మనం అనుకున్నా సరే మనం మర్చిపోం. కొంతమంది మొహాలు కూడా అలాగే ఉంటాయి,
రైట్.
అవి చూసినా సరే మర్చిపోం.
అవును, మర్చిపోదామంటే మర్చిపోము.
అవి ఎంత అందంగా ఉన్నా
రియల్లీ?
సో ఆ రకంగా they leave an impact, a negative impact. So ఆ తర్వాత మనం ఉప్పు నీళ్ళతో స్నానం చేయాలి ఆ ఇంపాక్ట్ పోవాలంటే.
అవును.
సో it is
ఏదో మంత్రం చదువుకోవాలి, లేకపోతే ధైర్యం కోసం, మానసికంగా బలం కోసం.
so jokes apart, ఆ రకంగా మనం ఏం చేస్తామంటే ఈ విజువల్ ఇంపాక్ట్ని క్రియేట్ చేసే ఏ ప్రతిమైనా, ఏ బొమ్మైనా, నువ్వు ఇందాక అన్నావు తల్లి, గాడ్స్ పిక్చర్స్ పెట్టుకుంటారు చాలామంది. భగవంతుడి పిక్చర్స్ పెట్టుకున్నప్పుడు అది భయానకంగా ఎప్పుడు కూడా ఉండదు.
ఉంటుంది.
సో కాబట్టి అది మనకి చాలా ప్రీతికరమైన భగవంతుడి యొక్క ఇమేజ్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం చాలా సోల్ఫుల్గా, మైండ్ఫుల్గా మనం కరెక్ట్ అవుతాం కాబట్టి మనం భగవంతుడి యొక్క ఇమేజ్ పెడతాం. బట్ the same time మనం ఇలా say for example someone is going through something in their life, some bad phase in their life, God forbid, అలా ఎప్పుడూ రాకూడదు. కొంతమందికి అప్పుడు స్టేటస్లు మార్చేయాలని ప్రీతి వచ్చేస్తుంది. ఏవో స్టేట్మెంట్స్, ఏవో రాతలన్నీ కూడా ఏరేసేసి మరీ పెట్టేస్తారు.
అవును, ఇది ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది బాగా.
బాధాకరమైన అది నేను ఎప్పుడూ నా అదృష్టం చాలా చాలా బాగుండి ఎప్పుడూ చదవలేదు. సో బట్ ఇలా ఎవరో కాల్స్లో చెప్పారు నాకు ఇది.
అవునవును, చాలా మందికి అలవాటు ఉంటుంది, నాకు కూడా నచ్చదు అసలు.
అది ఎప్పుడో బ్రేకప్ అయిపోయినప్పుడు, లేకపోతే ఏదన్నా అయిపోయినప్పుడు, ఏదన్నా సాడ్ లాస్ ఉన్నప్పుడు, ఏదైనా ఉద్యోగం పోయినప్పుడు, లేకపోతే ఏదైనా కాంట్రాక్ట్ పోయినప్పుడు ఇలా ఏదో రాతలు పెట్టుకుంటారట, ఆ పోస్టర్స్ ఏవో ఏరి మరీ పెట్టుకుంటారట.
అవును. అవునవును. ఇప్పుడు వాళ్ళు ఏ మూడ్లో ఉన్నారో నీ కాంటాక్ట్స్ అందరికీ తెలిసిపోద్ది వెంటనే. అలా తెలియాల్సిన అవసరం ఏముంది?
అలా కాదు,
I don't, నాకు కూడా నచ్చదు, అస్సలు నచ్చదు. ఎప్పుడు మీరు మన ఇద్దరు ఎప్పుడు ఒకేలా ఉంటాం.
అబ్సల్యూట్లీ. బట్ సో ఇక్కడ ఏంటంటే అలాంటివి మీరు రాసినప్పుడు అండి ఎప్పుడైనా సరే మనం కరెక్ట్ చేసుకోవాలి. ఎందుకు అని అంటే అది ఖచ్చితంగా రమ అడిగినట్టు అది తప్పు, ఖచ్చితంగా తప్పు. ఒకవేళ లేదు అలాంటి ఫేజ్ లేదు లైఫ్లో, వెరీ గుడ్, ఫెంటాస్టిక్, ఎప్పుడు సంతోషంగా ఉండండి. బట్ the same time మీకు అలాంటి ఫేజ్ లేదు, మీరు అలాంటి బొమ్మలు ఏవో పెట్టారు, ఖచ్చితంగా కొన్నాళ్ళు అయిన తర్వాత అలాంటివి వస్తాయి. అందుకు మార్చమని చెప్తాం మేము, అంతేగాని మీరంటే ద్వేషం కాదు. మీరు టెస్ట్ చేసుకోండి, అలాంటి బొమ్మలు ఎప్పుడైనా పెట్టుంటే కొన్నాళ్ళ తర్వాత మీకు అది జరిగిందా? I give you guarantee అది జరుగుంటుంది ఖచ్చితంగా.
Visualization.
Visualization, your brain registers. నీ డీపీ అందరూ చూస్తున్నారు అండ్ ఎవ్రీబడి సేయింగ్ ఓ వీళ్ళ లైఫ్ ఇదా, ఓ వీళ్ళ లైఫ్ ఇదా. ఎన్ని వంద, కనీసం 100 కాంటాక్ట్స్ ఉంటాయా మీ ఫోన్లో? 100 సార్లు ఓ వీళ్ళ లైఫ్ ఇదా. అదే ఆహ్లాదకరమైన ఇమేజ్ పెట్టుకొని ఉంటే ఓ వీళ్ళ లైఫ్ చాలా బాగుంది,
ఆటోమేటిక్ ఒక స్మైల్ వస్తుంది.
అట్లీస్ట్ లవ్లీ డీపీ అని మీకు ఒక మెసేజ్ అయినా వస్తుంది. ఆ లవ్లీ అనే ఫ్రేజ్ మీ లైఫ్కి అటాచ్ అవుతుంది. అందుకు చెప్తాం సేయింగ్ that ఎప్పుడు కూడా డిస్ప్లే పిక్చర్స్, ఇమేజెస్ ఇటువంటివి ఏవి కూడా చాలా ఆహ్లాదకరమైనవి ఉంచుకోండి.
అప్పుడు మన లైఫ్ కూడా చాలా చాలా బాగుంటుంది.
ఓకే.
అంతేగాని ఎప్పుడే భయాన్ని కానివ్వండి అటువంటివి దయించి పెట్టుకోకండి. సాడ్ నోట్స్, సాడ్ ఇది ఇది ఇలా అయింది, అది ఇలా అయింది రమ అన్నట్టు అలాంటివి ఎప్పుడూ కూడా మీరు స్టేటస్లో పెట్టుకోవడం కానివ్వండి, లేకపోతే మీ ఫేస్బుక్ పేజెస్ మీద రాసుకోవడం కానివ్వండి, ఇలాంటివి ఎప్పుడు కూడా చేయొద్దు. Because nobody, your life is yours, it's your cocoon, you have to hibernate in it. అంటే మీరు ఆ డెన్లో ఉండాలి. So it should not be public.
Exactly. Exactly.
And so అటువంటప్పుడు ఏమవుతుందంటే మీ లైఫ్, మన జీవితాలు మన చేత ప్రొటెక్ట్ అవి బడి ఉంటాయి. వాటి క్షేమ సమాచారాలు మన వరకే,
అంతే.
ఇద్దరు ముగ్గురికి కూడా కాదు.
అవును, ఈవేళ రేపు అట్లానే ఉంటుంది మేడం. మొత్తం
I think social media has actually,
బయట పెట్టేస్తుంటే నువ్వేంటి అనేది నీకు కూడా గుర్తుండదు ఏదో ఒక టైంలో. నిజమే, మొత్తం అంత అవసరం లేదు, అంత కాంప్లికేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు అన్నట్టుగా మన లైఫ్ మనకి మన చేతుల్లోనే ఉండాలి.
right, అంతే, అబ్సల్యూట్లీ. ఎందుకంటే you change it.
Yes.
మనకి అది రివర్స్లో అవుతుందా? Say everything in a positive note. When you say everything in a positive note, it is absolutely divine. చాలా చక్కగా మారుతుంది. As a psychologist, when I treat cases, when I look at people, when I look at patients, ఆపోజిట్గా చేసినప్పుడు ట్రీట్మెంట్ అయిన తర్వాత కూడా ఎంత మందిలో మార్పు చూస్తామండి. బాగున్న వాళ్ళే ఇంకా నాశనం చేసుకోవడం.
చిన్న చిన్నవే కానీ చేంజెస్ కనిపిస్తాయి కదా మేడం, చిన్న చిన్నవి.
అబ్సల్యూట్లీ. చిన్న చిన్నవి కాదురా, అసలు ఇంకా పెద్ద ఇంకా వ్యాధితో గురయ్యే వాళ్ళల్లో కూడా చేంజెస్ అవుతాయి అని మనం చేసుకునేవి చిన్నవి.
ఇవి చిన్న చిన్న చేంజెస్ మనం చేసుకునేవి
ఇప్పుడు అన్నీ బాగుండి మనం చేసుకోలేకపోతే అవి పెద్దవై కూర్చుంటాయి నువ్వు అన్నట్టు.
అంతే కదా.
<laughs>
ఖచ్చితంగా ఇంపాక్ట్. నాకు కూడా మీరు పర్సనల్గా చెప్పారు, మీకు గుర్తుందో లేదో, ఒకసారి నాకు డీపీ సైడ్కు ఉంది, నా పిక్చరే సైడ్కు ఉంటే అట్లా వద్దు రమా, కొంచెం అట్లా సైడ్కి పెట్టుకోకూడదు అని అన్నారు. నేనేమీ యాక్టివ్గా ఉండను సోషల్ మీడియాలో, కానీ నా ఇమేజ్ ఉంది కానీ సైడ్కి పెట్టుకోవద్దని చెప్పారు. నేను వెంటనే చేంజ్ చేసుకున్నాను. మీకు గుర్తుందో లేదో?
గుర్తుంది.
ఉందా?
సారీ.
<laughs> ఓకే మ్యామ్, నమస్తే.
<laughs> Thank you.